జోహార్ మురళీ నాయక్ గారికి.
भारत माता की, भारत माता की।
మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. జోహార్ మురళీ నాయక్ గారికి.
ఫోటోలు.
జవాన్లు ఈరోజు బార్డర్ల దగ్గర ప్రాణాలు కోల్పోయి ఈరోజు అమరులైనారో అటువంటి వాళ్ళకి మేము చేసేది అయ్యో పాపం అని అనుకోవడం తప్ప ప్రజలు, సామాన్య ప్రజలు చేసేది ఏం లేదు. మా వంతు, నా వంతు నేను నా 5 నెలల జీతము ఆర్మీకి ఇవ్వాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. తప్పకుండా మరి వచ్చే రోజుల్లో యువత ఇన్స్పిరేషన్గా తీసుకొని తప్పకుండా మన ఆర్మీ వాళ్ళు కావచ్చు, మన పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, నేవీ కావచ్చు, ఎయిర్ ఫోర్స్ కావచ్చు, ఎటువంటి వాళ్ళైనా సరే మనం ఇవ్వాల్సిన మర్యాద కావచ్చు, మనం ఇవ్వాల్సిన గౌరవం కావచ్చు, మన దేశాన్ని సైనికులు కాపాడుతున్న వాళ్ళకి మనం ఇవ్వాల్సిన మర్యాద ఇవ్వాలా. మేము మా వంతు మేము ఇంతే చేయగలుగుతాం కాబట్టి నా జీతం, నా పర్సనల్గా నా వంతు ఒక 5 నెలల జీతము నేను ఆర్మీకి ఇస్తున్నానని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తాను.
భారత్ మాతా కీ జై.
ఎన్నో రోజుల తర్వాత మన దేశ జెండా ఈ విధంగా చేతిలో పట్టుకొని నడుస్తుంటే ఏదో తెలియని ఒక గొప్ప అనుభూతి ఈరోజు మాకందరికి కూడా కలుగుతుంది. ఎందుకంటే ఏదైనా ఎప్పుడైనా మన దేశం పైన ఎవరైనా ఒక పల్లెత్తి ఒక మాట అన్నా, కన్నెత్తి చూసినా జవాన్లే కాదు, దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఏ విధంగా రియాక్ట్ అవుతారనేది మనము ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మొన్న ఉగ్రవాదులు ఏదైతే దాడి చేసినారో దానికి ఆ బాధ ఏ విధంగా కేవలం ఆ కుటుంబాలకే కాదు, మతం పేరు చెప్పి ఏ విధంగా వాళ్ళు ఆ సంఘటన ఆ కుటుంబాలనే కాదు, ఈరోజు దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అది మా ఇంట్లో జరిగింది, మా వాళ్ళకి జరిగింది అనే ఒక భావనలో ఈరోజు మేమందరం కూడా ఉన్నాము. ఈరోజు దానికి ఏ విధంగా ఉగ్రవాదుల్ని ఏ విధంగా పాకిస్తాను ఇళ్లలో కూర్చోబెట్టుకొని వాళ్ళని తిండి పెట్టి మేపుతున్నారో వాళ్ళకి బుద్ధి చెప్పడానికి మరి మోదీ గారు కేవలము అది వాళ్ళ ఇంట్లో చనిపోయినారనో వీళ్ళింట్లో చనిపోయినారనో కాదు, ఇది దేశం పైన వచ్చేదని చెప్పి ఏ విధంగా పాకిస్తాన్ పైన విరుచుకుపడ్డారనేది ఈరోజు మనం కళ్ళారా కూడా చూసినాం. ఈరోజు ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా మోదీ గారు చేసిన దానికి ఆయన ధైర్యాన్ని మెచ్చుకోవడమే కాకుండా దేశం మన ఇండియా పైన ఎవరైనా పల్లెత్తు ఒక మాట అన్నా లేకపోతే మన దేశం వైపు చూసినా ఏదైనా చేస్తామని బెదిరింపు చేయాలంటే కూడా ఈరోజు భయపడే స్థాయికి ఈరోజు ప్రపంచాన్ని తీసుకొచ్చినారంటే మొదట అందరి తరపు నుంచి మోదీ గారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు దేశభక్తి అనేది ఏ విధంగా నర నరాల్లో మనందరికీ ఉందనేది మరొక్కసారి మేమందరం మన రాష్ట్రం నుంచి మేమందరం కూడా మీకు మద్దతు ఇస్తున్నాము, ఉంటామని చెప్పి ఎన్డీఏ ప్రభుత్వమే కాకుండా రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు జెండా పట్టుకొని ఇది నా దేశం, నా వాళ్ళ జోలికి వస్తే మీ అంతు చూస్తామనే ఒక మెసేజ్ని ఈరోజు చిన్న పిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఇతర దేశాలకు ఇస్తున్నారంటే ఈరోజు మోదీ గారి కరేజ్ని ఆయన చేసిన దానికి ప్రతి ఒక్కరు కూడా మద్దతు తెలుపుతూనే ఈరోజు మేమందరం కూడా ఇక్కడ ర్యాలీ చేయడం జరిగింది. పార్టీ జెండా తర్వాత మళ్ళీ దేశ జెండా పట్టుకొని చాలా రోజులైంది. ఈరోజు దేశంలో ఎన్నో నిర్ణయాలు కేంద్రంలో తీసుకుంటున్నారు. మనము ప్రతిసారి ఇళ్లలో కూర్చొని ఎందుకు ట్యాక్సులు పెంచినారు, ఎందుకు ఇంత పెంచినారు, అంత పెంచినారని చెప్పి మనం కమెంట్స్ చేస్తుంటాము. కానీ ట్యాక్స్ పెంచే ప్రతి ఒక్క రూపాయి కూడా ఈరోజు దేశ భద్రత కోసం వాడుతున్నారని చెప్పి ఈరోజు మాకు అర్థమైంది. కాబట్టి తప్పకుండా మేమందరం కూడా ఎల్లప్పటికీ ఎన్డీఏ ప్రభుత్వం కావచ్చు, రాష్ట్రంలో ఇతర రాష్ట్రాల్లో ప్రజలందరూ కూడా మోదీ గారికి ఎల్లప్పటికీ మద్దతు ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
జోహార్ మురళీ నాయక్ అన్న, జోహార్ మురళీ నాయక్.
అదే.